భేదము లేకుండా అందరము వసుదైక కుటుంబంలాగా కూర్చొని ఉన్నవాడు లేనివాడు ఒకటే భావనతోటి మనం అనుసరించి ఒక ధర్మం ప్రకారం నడుస్తూ ఈ మాలాధారణ చేస్తున్నామంటే ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్య ఫలముంటే తప్ప, నీ 7 తరాలు చేసిన నీ పితృదేవతల పుణ్యమో, నీ తల్లిదండ్రుల పుణ్యమో, నీవు చేసిన పుణ్యమో, ఈ హిందూ ధర్మంలో పుట్టిన పుణ్యమో, హిందువుగా పుట్టినందుకో తెలియదు, కానీ స్వామి మాల వేసుకున్నావంటే 14 తరాల వరకు, 14 తరాల వరకు ఆ స్వామి నీ వంశాన్ని, నీ గోత్రాన్ని కాపాడుతూ ఉంటాడు. నేను అంత చక్కటి మాట చెప్తున్నాను. అందుకే మండల దీక్ష ఈ మధ్యలో కొంతమంది మాత్రమే తప్పు చేస్తున్నారు. అది చాలా తప్పు. ఆ తప్పు ఎందుకోసం చేస్తున్నారంటే వినాశకాలే విపరీత బుద్ధి. అది వద్దు, అది వద్దు. ఉదయము వేసుకొని 9 గంటలకు మాల వేసుకొని 11 గంటలకు ఎయిర్పోర్ట్ పోయి 12 గంటలకు వచ్చింది దిగి 1 గంటలకు కారు ఎక్కి 3 గంటలకు పంబా పోయి 5 గంటలకు పల్లకి ఎక్కి పోయి దర్శనం చేసుకొని కిందికొచ్చి పంబా దగ్గర మాల తీసి కొచ్చిని పోయి లాడ్జిలో ఉన్నటువంటి స్వాములు ఉన్నారు ఒక 1%. అటువంటి వాళ్ళు దొరికితే నిలదీయండి. వారికి మాత్రము రౌరవాది నరకములు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఇది సత్యం. ఒకరి మెప్పు కోసము నేను ఉన్నటువంటి మాటలు చెప్తాను తప్ప మీ మెప్పు కోసం చెప్పను. సత్యం, ధర్మం, సనాతన ధర్మం. స్వామి మాల అంత గొప్పది. ఈ కార్తీకము రాగానే నేను ఈ సంవత్సరం మాల వేసుకోను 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 అన్నటువంటి వాళ్ళు కూడా ఆ కార్తీకము రాగానే ఒక అయ్యప్ప స్వామి కనబడంగానే వెనువెంటనే రోమాంచితము, రోమాలు నిక్కాచిగా ఇలా లేచి మనకు తెలియకుండానే వెళ్ళి మాల వేసుకొని వచ్చి స్వామి శరణం అంటాము. ఆ మాల పవరది. ఆ మాల వేసుకుంటే సప్త వ్యసనాల నుంచి బయటపడిపోతాము. అహము, ఈర్ష్యలు, కుట్రలు, కుతంత్రాలు, రాగద్వేషాల నుంచి బయటపడిపోతాము. ప్రేమ, అభిమాన, ఆప్యాయత, అనురాగాలలో మునిగిపోతాము. మన ధర్మము గురించి తెలుసుకుంటాము. నీ ఇంటి గురించే నువ్వు ఆలోచించకు. నీ ఉన్నది సమాజములో, ఈ ధర్మములో, ఈ హిందూ దేశములో. ఇది మనది. మన సాంప్రదాయాలను, మన కట్టుబొట్లను మనమే కాపాడుకోవాలి. కాబట్టి ఈ దీక్షాధారణ విషయములో గురుస్వాములు చెప్పిన విధంగా మీకు తెలియకపోతే తెలుసుకొని పరమ పవిత్రంగా ఆచరిస్తూ మీకున్నటువంటి కర్మ ఫలితాలను తొలగించుకొని అనేక సంపదలు పొందేటువంటి మాల. మొదటిసారి వేసుకున్నటువంటి స్వామి లోపల ఖచ్చితంగా మార్పు ఉంటుంది. అందుకే వాడు రెండవసారి వేసుకుంటాడు. రెండవసారి నిశ్చలమైనటువంటి భక్తితో దేవాది దేవ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక దివ్య పదునెట్టాంబడి పైన కూర్చున్నటువంటి ఓ మహాదేవుడా, హరిహరపుత్రుడా, చిన్ముద్ర రూపుడా, నిన్ను చూస్తే చాలయ్యా ఒక్కసారి ఈ జన్మకు. స్వామి ఒక్కొక్క గానం పాడుతుంటాడు. ఆయన పాటలు రాసేటప్పుడు ఎక్కడ కూర్చుంటాడో తెలియదు, కానీ ఒక్కొక్క పదము కళ్ళల్లకెళ్ళి నీళ్ళు వస్తాయి స్వామి రాసిన పాటలు పాడుతూ ఉంటే. గాయకులు చాలామంది ఉంటారు, గురుస్వాములు చాలామంది ఉంటారు, కానీ స్వామి పూజ చేయడానికి, స్వామి గానం పాడడానికి తన్మయత్వములో మునిగి తేలాలే, అదే ధర్మం. అది అందరికీ రాదు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ మహాపడి పూజ ఉత్సవములో, ఈ కార్తీక మాసములో స్వామివారి అభిషేకము మంత్రాలు నేను పలుకుతూ ఉంటాను. అందుగురించే స్వామిని ఒక 10 నిమిషాలు నేను మైక్ అడిగాను. ఈ మంత్రాలు కార్తీక మాసములో స్వామి అభిషేకము చేస్తున్నప్పుడు వినండి, శ్రవణము చేయండి. ఆ మంత్రము నీ కర్ణములో వెళ్ళిందా నఖశిఖ పర్యంతం నిన్ను సర్వీసింగ్ చేసేస్తుంది. ఒక సర్వీసింగ్, శరీరమే సర్వీసింగ్ అయిపోతుంది, శుద్ధిగా మారిపోతుంది. కాబట్టి మనము కార్యక్రమంలోకి వెళదాము. మళ్ళీ సమయం ఉంటే అభిషేకము తర్వాత ధర్మానికి సంబంధించింది, మాలధారణ సంబంధించింది ఎన్నో విషయాలు స్వామి నాతోటి పలికిస్తూ ఉంటే నేను మీకు చెబుతూ ఉంటాను. నేనేమంటానంటే స్వాములు అంటారు, స్వామి నీది ఎన్నోసారి, స్వామి నాది 15వసారి, స్వామి నాది 18వసారి, స్వామి నాది 22వసారి. నన్ను అడగండి, నేను మొదటిసారి అనే చెప్తాను. ఇది ధర్మం. కన్నే కత్తి గంటా గదా గురు, గురుస్వామి ప్రపంచంలో ఎవడూ లేడు నా విషయంలో. అందరికీ గురువు ఎవరు? Head of the department, supreme power ఒకటి. రెండవది, అందరికీ గురువెవరు? కృష్ణం వందే జగద్గురు. అందరికీ గురువెవడు? ఆ మహాదేవుడు శివయ్య. ఈ మానవ శరీరము ఉదయము లేచినప్పటి నుంచి పడుకునే వరకు తెలియకుండా ఎన్నో పాపాలు చేసినటువంటి మనము గురు హోదా సంపాదించుకోవాలంటే ఈ జన్మ సరిపోదు, ఈ జన్మ సరిపోదు. కాబట్టి ఎన్నిసార్లు వెళ్ళినా మనమంతా ఒకటే కుటుంబము, ఒకటే వసుదైక కుటుంబము. మన హిందూ దేశంలో ధర్మాన్ని కాపాడడానికి మనమే ముందుకు రావాలి. ఈ ధర్మము మనం వేరే దేశంలో లేము, ఎక్కడో పాకిస్తాన్లో లేము. ఈ పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, శాస్త్రభూమి, నిధి భూమి, పండితులు, పామరులు, సత్పురుషులు, యోగులు, బైరాగులు, నాగ సన్యాసులు, 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు, బ్రహ్మాండ శక్తిపీఠాలు, గంగా, యమున, కృష్ణ, కావేరి, తుంగభద్ర, సరయు, పరమ పవిత్రమైనటువంటి నదులు, సాంప్రదాయం పాటించేటువంటి దేశము. ఇటువంటి పుణ్యదేశములో, గంగా ప్రవహించేటువంటి దేశములో మనిషిగా పుట్టడమే ఒక యోగం. ఆ మనిషిగా పుట్టడము, అది హిందూ ధర్మములో పుట్టడము, ఏదో తరతరాలలో పుణ్యము చేసుకున్నావు కాబట్టే ఈ హిందూ సమాజంలో మనం జన్మించాం. మనంబడి ఏవూ రావు స్వామి, ఏవీ రావు. ఏది వస్తుంది అంటే నిజ రూపంలో నీవు ఈరోజు కూర్చొని పూజ చూస్తున్నావా, ఈ మాటలు విన్నావా, ఈ పుణ్యము నీ ఎంబడొస్తుంది. ఖచ్చితమైనటువంటి మాట. మూడు మాత్రం మనం తీసుకెళ్తాము, ఇక మిగతా ఏది తీసుకెళ్ళము. నీవు చేసిన పుణ్యము, నీవు చేసిన దానము, నీవు చేసిన పాపము. ఎవడి కర్మ వాడే అనుభవించాలి, అంతే, దాంట్లో మార్పు లేదు. కర్మ తొలుగాలే, తెలిసి తెలియక చేసిన తప్పులు. ఇటువంటి సమయములో ఆ స్వామి సేవ చేయాలి, ఆ గానం వినాలే, అయ్య అభిషేకము చూస్తే, వినమ్రపూర్వకంగా చూస్తే, భక్తిపూర్వకంగా, నీ లోపల ఎంత భక్తి ఉంది నీకే తెలుసు. ఆ భక్తి బయటికి రావాలంటే అన్నిటికంటే వేగంగా ఏముంటుందో తెలుసా? విమానము కాదు, హెలికాప్టర్ కాదు, దానికంటే స్పీడ్ ఉంటుంది. ఏంటో తెలుసా? మనసు. నువ్వు కనులు మూసుకో ఒక్క క్షణం అందరూ. హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామి శబరిమల మెట్లు ఎలా ఉన్నాయి? క్షణములో మీకు దర్శనమవుతుంది, క్షణమే. అంటే అన్నిటికంటే స్పీడు మనసు. అందుకే దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన. దేవుడు ఎక్కడో లేడు, నీ దేహమే దేవాలయము, నీ ఆత్మనే, నీ జీవుడే సనాతన దైనము. అలా ఒక్కొక్క పదము ఒక్కొక్క పదము వింటూ ఉంటే రోమాంచితం. అటువంటి అద్భుతమైనటువంటి మాలనే అయ్యప్ప స్వామి మాల. అందరికీ యోగము రాదు, అందరికీ భోగము రాదు. కానీ ప్రతి మనిషికి మూడు చెప్పకుండా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ప్రతి మానవుడికి ఒక నక్షత్రంలో జన్మిస్తాడు. నక్షత్రము లేని జాతకుడు లేడు. కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదు. నక్షత్రాలు ఎన్ని అంటే తెలియని వాళ్ళు ఉన్నారు, నక్షత్రాలు ఎన్ని అంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ నక్షత్రాలలో అయ్యప్ప స్వామి పుట్టిన నక్షత్రం కూడా ఉంది.
శివుడు పుట్టిన నక్షత్రం కూడా ఉంది. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 27 నక్షత్రాలలో ప్రతి ఒక్కడు ఒక్కొక్క నక్షత్రంలో జన్మిస్తాడు. అయ్యప్ప స్వామి నక్షత్రం ఏంటో చెప్పండి. ఉత్తరా నక్షత్ర జాతకుడు. శరణఘోషలో చెప్తాము, ఉత్తరా నక్షత్ర జాతకనే. అలా మీ మీ నక్షత్రాలలో ఇలాంటి సమయంలో అది విన్నా, గానము విన్నా అద్భుతమైనటువంటి ఫలితాలు. కాబట్టి ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు ఈ మహావేదిక పడిపూజకు వచ్చినటువంటి స్వాములు పునీతులు. నా విషయంలో మనం ఎన్నో పడిపూజలు చూస్తాము. కార్తీక మాసంలో ఈ మహాపడిపూజ స్వామికి ఇష్టరీతిలో చేస్తున్నటువంటి పడిపూజ అందరికీ అదృష్టం రాదు కదా. వచ్చినటువంటి స్వాములు వినమ్రపూర్వకంగా కూర్చొని మంచి మనసుతోటి అభిషేకం తిలకించి ఆ స్వామి ఆశీర్వచనం పొందాలని కోరుకుంటూ శుభమస్తు. స్వామియే
శరణమయ్యప్ప.
నమః శ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవ.